నేటి సంచికలో ఉపాధ్యాయ దినోత్సవం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఉపాధ్యాయులది ప్రత్యేకమైన పాత్ర. జీవితంలో మొదటి గురువు తల్లి. అక్కడి నుంచి పాఠశాలలో మీకు విద్య నేర్పిన గురువు, ప్రతి గురువు మీ జీవితంలో మీ ఎదుగుదలకు కారకులు. మనకు జ్ఞానాన్ని బోధించి ముందుకు సాగటానికి సన్మార్గ బోధన చేసేది కూడా ఈ గురువులే. భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినమైనటువంటి సెప్టెంబర్ 5ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. గురువు లేకపోతే జీవితం లేదు, గురువు లేకపోతే జ్ఞానం లేదు, జ్ఞానం లేని ఆత్మ లేదు. జ్ఞానం, సహనం, ధైర్యం అన్నీ గురువు నేర్పించినవే. ఈరోజు MAK గారు రచించినటువంటి రచన నా గళంలో వినండి.
వందనాలు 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 గురువర్యులకు. వందనాలు వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు ఆచార్యులకు. వందనాలు వందనాలు గురువర్యులకు, అభివందన చందనాలు ఆచార్యులకు. అమ్మా నాన్నల కంటే మిన్నగా ప్రేమను పంచి అక్షర విజ్ఞానం అందించే నిస్వార్థపు గురువులార వందనాలు వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు ఆచార్యులకు. చదువుతోనే ప్రగతి సాధ్యమని, సమాజాభివృద్ధికి మేమే మూలమని, చదువుతోనే ప్రగతి సాధ్యమని, సమాజాభివృద్ధికి మేమే మూలమని, భరతావని బిడ్డల భారమంత మోయుటకై, భరతావని బిడ్డల భారమంత మోయుటకై గురువు అవతారమెత్తిన నిస్వార్థపు జీవులార వందనాలు వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు ఆచార్యులకు. వందనాలు వందనాలు గురువర్యులకు.
అక్షరాల విత్తనాలు మా మెదడు యందు నాటి, అవి లక్షణంగా మొలకెత్తి శాఖోపశాఖలై. అక్షరాల విత్తనాలు మా మెదడు యందు నాటి, అవి లక్షణంగా మొలకెత్తే శాఖోపశాఖలై. డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు కావాలని కోరుకునే నిస్వార్థపు గురువులారా. డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు కావాలని మంచి భావి పౌరులుగా తీర్చిదిద్దిన నిస్వార్థపు గురువులారా. వందనాలు వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు ఆచార్యులకు. అమ్మ నాన్నల కంటే మిన్నగా ప్రేమను పంచి అక్షర విజ్ఞానం అందించే నిస్వార్థపు గురువులార వందనాలు వందనాలు గురువర్యులకు, అభినందన చందనాలు ఆచార్యులకు, అభినందన చందనాలు ఆచార్యులకు.
ప్రేక్షకులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.